Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి 2024 సంవత్సరం అక్టోబర్ నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారికి ఈ 3 నెలల్లో ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయి, అలాగే ఏ ఏ తేదీలు ప్రతికూలంగా ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అక్టోబర్ నెల ద్వితీయార్థంలో వృత్తిపరంగా బాధ్యతలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే మీరు మాట్లాడే విధానం వల్ల మీకు సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో మీ నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడడం మంచిది. అలాగే ఈ రాశి వారికి అక్టోబర్ నెల మొత్తం మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో భూములను కొనే విషయంలోనూ, అలాగే అపార్ట్మెంట్స్ని కొనే విషయంలోనూ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో భూములను కొనడం కానీ అపార్ట్మెంట్స్ని కొనడం కానీ చేయడం మంచిది కాదు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో వారి మిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. అలాగే వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో 22 మరియు 23, అలాగే 28 మరియు 29 ఈ 4 తేదీలు అనుకూలంగా ఉండవు. అందుకే ఈ తేదీలలో ఈ పనిని ప్రారంభించకపోవడమే మీకు చాలా మంచిది. అంతేకాకుండా వృషభ రాశి వారు 2024 సంవత్సరం నవంబర్ నెలలో అనుకూల ఫలితాలను పొందుతారు. కానీ వృషభ రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారికి మాత్రం ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఉంటాయి. అలాగే వృషభ రాశిలో జన్మించిన విద్యార్థులకు నవంబర్ నెల మొత్తం అనుకూల ఫలితాలే ఉంటాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు మరియు ఉద్యోగస్తులకు నవంబర్ 9, 10, 16, 25 ఈ 4 తేదీలలో విదేశీ ప్రయత్నాలు చేసేవారికి, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, అలాగే పోటీ పరీక్షలు రాసేవారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి నవంబర్ 4వ తారీఖు మరియు 28వ తారీఖు ఈ 2 తారీఖులలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి 2024వ సంవత్సరం డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది అంటే, ఈ నెలలో ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు స్థాన మార్పిడి జరుగుతుంది. అందువల్ల ఈ రాశి వారికి ఈ నెలలో ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు మరియు వ్యాపారస్తులకు, అలాగే విద్యార్థులకి కూడా ఈ నెలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారిని ఈ సమయంలో వారు బాగా నమ్మిన వారి మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈ రాశి వారికి డిసెంబర్ నెల మూడో వారంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి డిసెంబర్ నెల చివరి వారంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి డిసెంబర్ నెల 28 మరియు 29 తేదీల్లో అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ 3 నెలలు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.